హలో అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు లాగ్లో వచ్చి ఏంటంటే ఇంకా మార్నింగ్తో లేచిన వెంటనే ఇంకా బాబుకైతే టిఫిన్ అది రెడీ చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒడిదుడుకులు అనేటివి, సమస్యలు అనేటివి ఖచ్చితంగా మధ్యతరగతి వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు కదండి, అన్నీ కూడా ఉంటాయి. సో వాటిని అన్నిటినీ కూడా మనము అంటే వాటిని ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించు ముందుకు వెళ్తేనే మనం ఏదైనా కూడా సాధించగలం కదా. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ప్రతి కుటుంబంలో కూడా ఉంటుంది. సో వాటినన్నిటినీ కూడా జయించుకొని ముందుకనేది వెళ్ళాలి. మన గమ్యం వైపు మనం వెళ్తూనే ఉండాలి. మనకంతా కూడా అయిపోయింది కదా, ఇంకా మనం సాధించలేంలే అని అనుకుంటే మాత్రం ఎప్పటికీ కూడా సాధించలేం. నేను చెయ్యగలను, చేస్తాను అనేసి మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే దానికి దేవుడు అనేది అండగా ఉండి మనకైతే ముందుకైతే తీసుకెళ్తాడు. ఇంకా బాబుకి దోశ వేసిస్తున్నాను, ఇంకా సార్కి వేసిచ్చేస్తున్నాను. ఇక్కడ ఎనిమిది గంటలకే అసలు ఎంతగా ఎండ కాస్తూ ఉందంటే అంతుంది, ఇదేదో సమ్మర్ లాగా ఉంది కదా అనేసి అనిపించేలాగా కాస్తూ ఉంది. ఏంటి అంటే ఈ ఎండకి పైన మిద్ది పైన దోశ వేసుకొని తినేసే అంత ఎండ అయితే వచ్చేస్తుంది, ఆ విధంగా ఉందన్నమాట. కానీ ఆ ఎండలో కూడా మన పనులు మనం చేసుకునేదానికి ఖచ్చితంగా పోవాల్సిందే కదా. ఇంకా బాబుకైతే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంకా ఏంటి మీరు చేసుకోలేదా అని డౌట్ రావచ్చు. నేనైతే మాత్రం హాలిడే రోజు ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో వాటిని మాత్రమే ఇచ్చేసుకున్నా. అది ఎలా చేసుకున్నాను ఏంటనేది కూడా మీకు లాగ్లో అయితే చూపించేస్తాను. ఇంకా బాబు అయితే ఇంకా టిఫిన్ అయితే తినేస్తున్నాడు. తనకి ఎక్కువగా దోశ అంటేనే ఇష్టం అనమాట. ఇవేంటో మీకు గుర్తొస్తుందా? తమర కట్టెలు. చిన్నప్పుడైతే వీటినైతే అసలు ఎంతగా తినేసేవాళ్ళము. అప్పట్లో అయితే ఇవి కొంచెం వేరేగా ఉన్నాయి. అసలు ఒకటి వేసుకుంటే కూడా ఎంతసేపు ఉండేదో ఆ విధంగా అవి కొన్ని అయితే తీసుకొచ్చారు మా సారు. ఇంకా పాలైతే నేను మామూలుగా ఏంటి అంటే ఇంట్లోనే సీమరు వేసుకొని ఇంట్లోనే చేసుకుంటాను పెరుగు. అందుకనేసి ఇంకొక పక్క అయితే ఇంకా పాలైతే పెట్టేసుకున్నాను. అసలు ఒడిదుడుకులు అంటే మనకు జీవితంలో ఎలా ఉండాలి అనేసి అంటే ఆకాశమంతా సహనము అంటే అంత ప్రశాంతత అనేది మానవులకు కూడా ఉంటే గన ఎంత బాగుంటుందో అనేసి అనిపించేస్తుంది.
ఏమి జరిగినా అసలు ఎలా ఉన్నా కూడా ఆకాశం వైపు చూస్తే ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. అటువంటి ఓపికని అంత ఇదిని కూడా మనకు ఇస్తే ఇంకా ఎటువంటి సమస్యలు ఏమీ రావేమో అనేసి అనిపించేస్తుంది. ఎంత జరిగినా ఏమి జరిగినా కూడా నేను ఇలానే ఉంటాను అనేసి మనకు ఒక ఎగ్జాంపుల్ లాగా చూపిస్తుంది. అలాగే ఇక్కడ భూదేవి అంత ఓర్పు సహనము అనేది ఉంటే ఇంకెంత బాగుంటుందో కదండి. అంటే ఇది వచ్చి మా ఇంటి ఎదురుగా ఉండే ఖాళీ ప్లేస్ అనమాట. ఆ ఖాళీ ప్లేస్లో చూసారా ఎన్ని రకాలైనటువంటి చెట్లు అయితే ఉన్నాయో. కొన్ని పనికొచ్చే చెట్లు ఉంటాయి, కొన్ని పనికిరాని చెట్లు ఉన్నాయన్నమాట. అంటే ఈ భూమి మీద ఏమి అంటే మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పి భూదేవి మనల్ని మంచి వాళ్ళని మాత్రమే ఉంచి చెడ్డ వాళ్ళని పక్కకు తీసేయలేం లేదు కదా. కాబట్టి మనతో ఉండే వాళ్ళలో కూడా చాలామంది మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అందరూ ఉంటారు. సో వాళ్ళను కూడా మనము జయించుకొని ముందుకు వెళ్ళడమే జీవితము. అలా లేదు అంటే మనం బ్రతకడం అనేది చాలా కష్టం. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్నిటినీ కూడా సమస్యలన్నీ కూడా ఫేస్ చేస్తూ ఎదుర్కొంటూ పోవాల్సిందే. అంటే భూదేవిలాగా మనకు అంత సహనము ఓర్పు ఉందని మాత్రం నేనైతే చెప్పనండి. ఎందుకంటే తనతో మనం పోల్చుకుంటే చాలా కష్టం. అంతే ఆ స్థాయికైతే మనమైతే వెళ్ళలేదు కదా. ఇంకా ఇక్కడ ఏంటి అంటే నేను మార్నింగ్ చెప్పాను కదా, హాలిడే రోజు అయితే నేను ఇలా ఫ్రూట్స్ది మొత్తం మిక్సీ అంతా పట్టేసేసి ఇంకా అవి అయితే తింటాను. ఎప్పుడు కూడా హాలిడే అప్పుడు అయితే ఇంకా అదే చేస్తాను. ఇంకా లేదు అంటే స్కూ స్కూల్ ఉన్నప్పుడు అయితే మాత్రం ఏదో ఒక టిఫిను చేసుకొని వెళ్తూ ఉంటాను. ఇవైతే ఏమి అంటే ఎక్కువ ప్రా ప్రాసెస్లో ఉంటుంది కదా అనేసి కొంచెం లేట్ అవుతుందని హాలిడే రోజు అయితే కొంచెం నిదానంగా చేసుకోవచ్చు అనేసి అలా అయితే చేసేస్తూ ఉంటాను. ఇంకా ఏ ఫ్రూట్స్ అయితే ఉన్నాయో అవి మాత్రమే యూస్ చేస్తాం. ఇంకా లేని దానికోసం అంటూ ఏం అప్పటికప్పుడు పోవడానికి కుదరదు కదండి. కాబట్టి ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే యూస్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇక్కడ మా అబ్బాయి అయితే తనైతే ఈ విధంగా అయితే తినడు, ఎప్పుడు మామూలుగానే అయితే తింటాడు. ఇంకా మా సారు ఉన్నప్పుడు ఇస్తే మాత్రం తనైతే తీసుకుంటాడు. సో అందుకనేసి ఎంత కావాలో అంత అయితే మామూలుగా చేసుకుని ఇలా అయితే చేసుకొని తినడం అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా రెడీ చేసేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో ఉంటాయి కదండి సమస్యలతో పా కూడినటువంటి జీవితం అన్నమాట. సమస్య లేని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. ఆ సమస్యలతో ఏ విధంగా మనము ముందుకెళ్ళాలి అనేది మాత్రమే చూసుకోవాలి. అంటే ఇప్పుడు నాకు కష్టం వచ్చేసింది కదా అని చెప్పేసి దాన్ని దానితో కృంగిపోవడం అనేది చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు. ఆ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అనేది మాత్రమే మనం చూసుకోవాలి. కానీ ఒకటి ఆ సహనము ఓర్పు అనేది మాత్రం ఖచ్చితంగా అవసరము. ఆ సహనము ఓర్పు అనేది ఉన్నింది అంటే మనము ఎప్పటికైనా కూడా నిజం అనేది బయటపడుతుంది, కానీ అబద్ధం అనేది ఎప్పటికైనా కూడా అది ఓడిపోతుంది. అది జీవిత సత్యం అంతే కదండి. సో నేను కూడా అదే అయితే నమ్ముతాను. ఇప్పుడు మనల్ని ఎవరైతే ఏదైనా అన్నారో వాళ్ళే కన్ కొన్ని రోజులకి నిజాలనేది బయటపడి వాళ్ళకే తెలుస్తుందన్నమాట. మనము ఏం చేసామా ఏంటి అనేది వాళ్ళకే తెలుస్తుంది. కానీ ఆలోపే మనకు కావాల్సిన వాళ్ళంతా కూడా దూరం అయిపోతారు. కానీ అది మాత్రం మళ్ళీ దగ్గర అవ్వాలంటే మాత్రం చాలా కష్టం కదా. కాబట్టి మనం ఎవరినైనా అనేటప్పుడు కానీ లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ కొంచెం ఓర్పుగా చూసుకోవాలి. అదేవిధంగా ఎవరిని కూడా మనం అనడం కూడా చాలా తక్కువగా ఇచ్చేయాలండి. సో ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇందులో వచ్చి నేను పెద్దగా అయితే ఏమి అయినా చెప్పాను కదా, షుగర్ వేసుకుంటాము అంతే. తర్వాత ఇంకా హనీ అవంతా కూడా నేను మామూలుగా ఇంకా పంచామృతం అలా చేసుకున్నప్పుడు అయితే వేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చి యాలకల పౌడర్ అనమాట. ఇది యాలకల పౌడర్ ఏంటి అంటే నేను కొంచెం చక్కెర, యాలకులు కొన్ని మిక్సీ చేసి పట్టేసుకుంటాను. అది ఎప్పుడు కూడా స్టాక్ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఇలా మనకు తొందరగా ఫాస్ట్గా కావాలి అనేసి అంటే జస్ట్ ఆ పొడి వేసేసి కలిపేసుకున్నామంటే సరిపోతుంది కదా. కాబట్టి ఇంకా అదైతే సరిపోతుందని ఆ విధంగా చేసి పెట్టేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇదైతే తాగేస్తున్నాను. తర్వాత నేను బయటకు వెళ్ళాలనేసి ఇంకా రెడీ అయినాము. సో బయటకు వెళ్ళి ఏం తీసుకురావాలంటే సో ఇదే అనమాట సరుకులు. సో ఈ మధ్య అయితే తీసుకొచ్చాను. సో కొన్ని అయితే అయిపోయాయి. ఇంక అందుకనేసి హాలిడే రోజే మేము అన్నీ కూడా చేసేసుకుంటానండి. హాలిడే రోజు అయితే కనుక ఫ్రీగా వెళ్ళి ఏం కావాలనో అవి చూసుకోవచ్చు అనేసి ఇంకా ఆ రోజు ఎన్నెన్ని కావాలి ఏంటి అని తెచ్చేసుకుంటూ ఉంటాము. సో అదే అనమాట ఇది కూడా. ఇంకా చెప్పాను కదా మేము ఆల్మోస్ట్ క్యాంటీన్ నుంచి తెచ్చేసుకుంటూ ఉంటాము అనేసి. అందుకనేసి ఇక్కడ ఏమి అంటే హెల్ప్ చేసేవాళ్ళు, మనం ఒకరికి హెల్ప్ చేస్తే మనకు ఒకరికి ఒకరు మనకి హెల్ప్ చేస్తారండి. అది ఏ రూపంలో అయినా కావచ్చు. మనకు హెల్ప్ మనము ఎవరికైతే హెల్ప్ చేస్తామో వాళ్ళే మనకు హెల్ప్ చేస్తారని మాత్రం ఎప్పుడూ ఉండదు. కానీ ఏదో ఒక రూపంలో ఎవరో ఒక రూపంలో మనకైతే దేవుడైతే పంపిస్తారు కదండి. సో అదే అనమాట. ఎప్పుడు కూడా మాకు క్యాంటీన్ది ఏదో ఏదో ఒక రూపంలో అయితే ఎవరో ఒకరైతే ఇస్తూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక కావాల్సినవి అయితే తెచ్చుకుంటూ ఉంటాము. సో ఈ జీవితంలో ఏమి అంటే మనము ఎంత సంపాదించినా ఏం చేసినా అది మనతో పాటు తీసుకొని వెళ్తాము అని మాత్రం కాదండి. ఉన్న రోజులు హ్యాపీగా బ్రతికామా, హ్యాపీగా అందరితో ఉన్నామా, వెళ్ళామా అని మాత్రమే ఉంటుంది. ఇది నాది అది నాది అనేసి అనుకుంటూ ఉంటే అసలు జీవితంలో ఏది కూడా మనతో పాటు ఉండదండి. పుట్టినప్పుడు ఏం తీసుకురాలేదు, అలాగే వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకొని వెళ్ళం, అంతే కదా. ఆ ఉన్న రోజులు మన గురించి మనం ఎలా బ్రతికామన్నది మాత్రమే పాయింట్. మనం వెళ్ళిన తర్వాత కూడా మన గురించి పది మంది చెప్పుకుంటూ ఉన్నారు అంటే మనం ఏ విధంగా బ్రతికాము అనేది మాత్రమే కదండి. కాబట్టి మనం ఉన్నన్ని రోజులు పది మందికి సహాయపడదామనేసి నా ఉద్దేశం అయితే. కానీ మనం చేసే పనిని కూడా కొంతమంది అయితే అది నువ్వు చేస్తున్నది తప్పని కూడా చేస్తా చెప్పేవాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. కానీ అలాంటి వాళ్ళని మనం పట్టించుకోకూడదు అనేసి అయితే నా ఉద్దేశం. అంటే ఒక మంచి వెనుక ఖచ్చితంగా చెడు అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. కాబట్టి అవన్నిటినీ కూడా పక్కకు తోసుకుంటూ మనం ముందుకెళ్తేనే జీవితం కాదా అండి, అంతే కదా. సో ఈరోజు అయితే నేను ఈ విధంగా అయితే వచ్చేసాం ముందుకి. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్లో ఎవరైతే లైక్ చేయలేదో